మొదటి సమూయేలు గ్రంథము పది.
అతడు సమూయేలు నొద్ద నుండి
అతడు సమూయేలు వద్ద నుండి వెళ్ళిపోవుటకై తిరగగా దేవుడు అతనికి, హల్లెలూయా.
వెళ్ళిపోవుటకై తిరగగా దేవుడు అతనికి అతనికి క్రొత్త మనసు అనుగ్రహించెను.
ఎప్పుడైనా దేవుని సన్నిధిలోకి వచ్చి, అయ్యా నేను ఇక్కడి నుంచి బయటికి వెళ్ళే లోపు నాకు క్రొత్త మనసు ఇమ్మని అడిగావా? ఇప్పుడు నీకేం కావాలి? క్రొత్త మనసు కావాలి, కొత్త బట్టలు కాదు. ఏం కావాలి? క్రొత్త మనస్సు కావాలి. అప్పుడే నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళేది. పాత మనస్సుతోటి నువ్వు పరలోక రాజ్యానికి పోలేవు. పాత స్వభావముతోటి పరలోక రాజ్యానికి వెళ్ళలేవు. పాత స్వభావములో నీకున్నటువంటి తొందరపాటు, నీకున్నటువంటి అదురుపాటు, నీకున్నటువంటి గర్వపు మాటలు, నీకున్నటువంటి అతిశయము, ఇవి ఏవి కూడా నిన్ను పరలోక రాజ్యంలోనికి తీసుకొని వెళ్ళలేవు. నీకేం కావాలి? క్రొత్త మనస్సు కావాలి నీకు. ఆ మనస్సు ఎలా పనిచేయాలి? ఇక చిన్న బిడ్డల వలె పనిచేయాలి. ఎలా పనిచేయాలి? ఆ చిన్న బిడ్డలు ఏం చేస్తూ ఉంటారు? నీ చేయి పట్టుకుని నడుస్తూ ఉంటారు, నీ ఏలు పట్టుకుని నడుస్తూ ఉంటారు, నువ్వు లేకపోతే భయపడిపోతా ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. అవునా కదా? నువ్వు కూడా దేవుని వాక్యము నీ హృదయంలో లేకపోతే, ప్రభువా నీ వాక్యము నా లోపల లేదు, నీ సన్నిధి నాతో లేదు, నేనేమైపోతానో, ప్రభువా దయచేసి నీ సన్నిధి నాకు తోడుగుంచు. క్రొత్త మనస్సు కావాలి. పాత మనస్సుతో పరలోక రాజ్యానికి వెళ్ళలేవు. ఇక్కడ సమూయేలు సౌలును అభిషేకించిన తర్వాత అక్కడే ఆరో వచనం చూడండి. యెహోవా ఆత్మ నీ మీదకి బలముగా దిగి వచ్చును,
నీవు నీవు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా నీకు క్రొత్త మనసు వచ్చును.
నీవు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా నీకు క్రొత్త మనస్సు వచ్చును. హల్లెలూయా. ఇప్పుడు సౌలుకి ఏమొచ్చింది? అంతకుముందు సౌలు మనస్సు ఏంటి? అంతకుముందు సౌలు మనస్సు ఏంటి? లోకంలో అందరిలాగా బతుకుతున్నాడు, గాడిదలు కాసుకుంటున్నాడు. ఇప్పుడు సౌలు మనస్సు ఏంటి? I'm a king, నేను రాజుని, దేవుని పక్షముగా ఉన్నటువంటి వ్యక్తిని, నేను రాజ్యాధికారము కలిగినటువంటి వ్యక్తిని. రాజులైన యాజక సమూహం అని మిమ్మల్ని పిలిచి మీకు బాప్టిజం ఇచ్చి పరలోకము మిమ్మల్ని బట్టి సంతోషిస్తుందని చెప్తే నీకు సంతోషం లేదు, నీకు కొత్త మనసు లేదు, నేను రాజుననేటువంటి విశ్వాసం నీకు అసలు లేదు, రాచరికపు దృష్టితోటి దేవుని యొక్క శక్తిని ఈ భూమి మీద అనుభవించేటువంటి ప్రయత్నమే నీ దగ్గర లేదు. ఏం చేస్తున్నావు? అందరూ బాప్టిజం తీసుకున్న వాళ్ళేగా కదా? కొత్త మనసు వచ్చిందా? ఇక్కడ అభిషేకించగానే కొత్త మనసు వచ్చింది కదా ఆయనకి. మరి మీరు బాప్టిజం తీసుకోగానే కొత్త మనసు రావాలి కదా, ఎందుకని రావట్లేదు? ఇంకా ఎందుకు పాత స్వభావంలో ఉంటున్నారు? అంటే మీరు పాపము నిమిత్తము చనిపోయి క్రీస్తు పునరుత్థానపు శక్తితో తిరిగి లెగిచామనేటువంటి నమ్మకం మీ లోపల కలగట్లేదా?
అలా కలిగితే నీ ఆలోచన మారిపోవాలే. నిన్ను రాజుగా నియమించబోతున్నానని పిలిస్తే నువ్వు యేసయ్యను వెంబడిస్తున్నావు, కానీ నీ లోపల మనస్సు లేదు, మారు మనస్సు లేదు, నీ లోపల మారినటువంటి నూతన మనస్సు లేదు. కాబట్టి ఇప్పుడు నువ్వేం ఆలోచన చేస్తున్నావు? పిలువబడినటువంటి పిలుపుకేమో ఎటు చూస్తున్నావో, నీ లోపల ఉన్నటువంటి తలంపు అంతానేమో పాత జీవితం వైపు చూస్తా ఉంది. నువ్వు ఆశీర్వాదం ఎలా పొందుకోగలుగుతావు? నీకు మార్పు రావాలి ఖచ్చితంగా. యేసులోకి వచ్చావనంటే నీ ఆలోచనలో మార్పు రావాలి, నీ చూపులో మార్పు రావాలి, నీ మాటలో మార్పు రావాలి. ఇంకా నీ లోపల పాత స్వభావము కొనసాగుతుందంటే నువ్వు ఎక్కడున్నట్లు? నీళ్ళల్లో చనిపోయానని చెప్పి నువ్వు ఇంకనూ భూమి మీద బ్రతికినటువంటి వ్యక్తిగా కనపడుతున్నావు. చచ్చినటువంటి అనుభవం నీకు రావట్లేదు. విత్తనము భూమిలో పడి అది చస్తే తప్ప దానిలో నుండి జీవము బయటికి రాదని వాక్యం చెప్తా ఉంది. నువ్వు పాత స్వభావానికి చనిపోయి క్రొత్త స్వభావము నీ లోపల మొలకెత్తకపోతే దేవుని ఆశీర్వాదం నీకు రాదు. ప్రోటోకాల్ అంతా బాగుంది, క్రైస్తవ విశ్వాసులు అని చెప్పుకోవడానికి నీ నీ యొక్క అవుటర్ అపీరెన్స్ అంతా బాగా కనపడుతుంది. చక్కగా ముసుగేసుకుని వచ్చావు, బైబిల్ చేత్తో పట్టుకొచ్చావు, టైంకి మందిరానికి వచ్చావు, కానీ లోపల మార్పు చెందినటువంటి క్రొత్త మనస్సు లేదు. ఆ క్రొత్త మనస్సు లేకుండా నువ్వు దేవుని యొక్క రాజ్యంలోకి వెళ్ళలేవు. క్రొత్త మనస్సు లేకుండా దేవుని ఆశీర్వాదాన్ని భూమి మీద చూడలేవు. క్రొత్త మనస్సు కలిగినటువంటి వారందరూ దేవుని యొక్క అద్భుతమైనటువంటి కార్యాలు చేశారు.